చూసారా, ఇది కమలాపళ్ళు. కమలాపళ్ళం ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి. ఈ కమలాపళ్ళం ఎలా ఉందో చూసారా? నేను డజన్ కమలాపళ్ళు తెచ్చాను. అది తెచ్చి చూడడానికి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కాయ. కానీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ దాని నిండా పురుగులు. సరిగ్గా గమనించారో లేదో మీరు సరిగ్గా గమనించండి. ఇవి చూడండి పురుగులు ఎలా కదులుతున్నాయి చూసారా? చాలా మనం ఊహించలేని, మనం అసలే ఊహించలేము అలా ఉంటుందని. ఎట్లా ఎంత టైంలో నిలవ ఉంటున్నాయో ఏంటో తెలియదు. ఫ్రూట్స్ అనేది దానికి మనం ఎంత ఇష్టపడతామో అది అనుకుని తీసేయటం, తొక్క తీసేయటం, తినేయటం మనం చేస్తాం. కానీ దాంట్లో ఇంత దారుణంగా ఉందనేసి ఇప్పుడు నేను చూసి ఆశ్చర్యపోయాను. చూసారా ఫ్రెండ్స్, కమలాపళ్ళం చూడడానికి ఎంతో ముచ్చటగా కనపడుతుంది. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కొనే ముందు చాలా ఆలోచించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అందరికీ షేర్ చేయండి.